కాంగ్రెస్ ఏం చేయలేదు, దూపో చచ్చిపోతున్నాం.
కాంగ్రెస్ ఇప్పుడు ఏం చేస్తారు?
నీళ్ళ కన్నుంచాలి, లేకుంటే చంపేయాలి. స్నానం చేసుకొని ఒళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు లేవు. ఎన్ని చేస్తుండో, ఎంత ఆధారం చేస్తుండో పేరు మీద మా కోస్తలు. ఇప్పుడు నీళ్లు లేవు. ఎవరింటికన్నా శాతనైన వాళ్ళు, బలమంత వాళ్ళు, జర 10 రూపాయలు ఉన్నోళ్ళు, జగభూమి ఉన్నోళ్ళు బోర్లు వేసుకున్నారు. బోర్లు వేసుకునే వాళ్ళకి నీళ్లు పడ్డాయి. వాళ్ళ ఇంటికి ఊకే రానిస్తలేరు. ఇప్పుడు వచ్చేటి 3 బిందెలు 4 బిందెలు అయితే మనం బియ్యం కడుక్కొని అన్నం వండుకొని తినేటాకలకి సరిపోతున్నాయి. ఒళ్ళు కడుక్కుందామంటే లేవు. మళ్ళీ పొద్దుకు వస్తే వచ్చే వస్తలేవు. నీళ్ళ కన్నుంచాలి, లేకుంటే చంపేయాలి. ఎందుకు మేము ఇంత తిప్పల కరెంట్ ఉంటలేదు. ఉంటే 2 గంటలు 3 గంటలు 4 గంటలు ఇట్లా ఇష్టం తిరిగి ఇడిచి పెడుతుండు. సగము ఒళ్ళు సగం పంటలు ఆదాయం నష్టం అయిపోతుంది.
kcr గారి పాలన ఉన్నప్పుడు ఎలా ఉండేది?
మంచిగా ఉంది, మంచి పంటలు పండినాయి, అన్నం తిన్నాము, నీళ్లు తాగినాం. ఈ 10 ఏళ్ళు సంది అయితే మా కడుపు సాగకుండా అన్నం పెట్టిండు, నీళ్ళు ఇచ్చిండు, kcr గారు పెట్టిండు.
ఎవరు ఎవరు పెట్టారు?
మనం ఏమందాం ఇప్పుడు? అయ్యా అంటే ఓ తిరుగుంది, ఆడంటే ఓ తిరుగుంది, ఊడంటే ఓ తిరుగుంది. ఇప్పుడు అయితే kcr అయితే కడుపు నిండా అన్నం పెట్టిండు, నీళ్ళు నిప్పులు చూచిండు, మరమ్మతులు చేసిండు, బొక్కలు తవ్విండు, బొర్రెలు తవ్విండు, ఓ ఊరు తీసిండు, ఓ ఊరు మీద వేసిండు. ఎందుకంటే మన కొరకే.
మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే మేలు చేసే BRS కే పట్టం కట్టాలి. Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం. ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.